అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఒక చక్కటి పాట పాడుతున్నది నూనె అన్నపూర్ణ. మగువలే మహారాణులు, మగువలే మహారాణులు, మమతలకు నెలవై మనుగడకు మలుపై మహిళా వెలసిన మాతృమూర్తులు అయిన, మమతలకు నెలవై మనుగడకు మలుపై మహిళా వెలసిన మాతృమూర్తులు అయిన మగువలే మహారాణులు, మగువలే మహారాణులు. జనని వయ్యాలివై సిరి మహాలక్ష్మివై జగతినే వెలిగించు సత్యజ్యోతలు అయిన, జనని వయ్యాలివై సిరి మహాలక్ష్మివై జగతినే వెలిగించు సత్యజ్యోతులు అయిన మగువలే మహారాణులు, మగువలే మహారాణులు. శాంతివై క్రాంతివై ఆదర్శధాత్రివై ధరిత్రినే అలరించ దివ్యమూర్తులు అయిన, శాంతివై క్రాంతివై ఆదర్శధాత్రివై ధరిత్రినే అలరించ దివ్యమూర్తులు అయిన మగువలే మహారాణులు, మగువలే మహారాణులు, మగువలే మహారాణులు. Thank you. Happy Women's Day.